గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. పెద్దపల్లిలోని స్థానిక గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా legal service authority doctor D Hemanth Kumar జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ అనేక రంగాల్లో మహిళలు ముందంజలో ఉంటున్నారని, అనేక రంగాల్లో మహిళలు రాణిస్తున్నారని, రాజకీయాల్లో, ప్రభుత్వ ఉద్యోగ రంగంలో, సాఫ్ట్వేర్ రంగాల్లో డాక్టర్లుగా, లాయర్లుగా, పోలీస్ వ్యవస్థలో, ఆర్మీ రంగంలో పైలట్లుగా రాణిస్తున్నారని తెలియజేశారు. ప్రతి ఒక్క మహిళ రాణి రుద్రమదేవిలా, ఝాన్సీ లక్ష్మీబాయిలా ధైర్య సాహసాలు ప్రదర్శించాలని తెలియజేశారు. సమాజంలో స్త్రీ తల్లిగా, చెల్లిగా, భార్యగా అనేక బాధ్యతలు పోషిస్తుందని, మన భారత సమాజంలో స్త్రీకి ప్రత్యేక గౌరవ వందనం ఉందని, స్త్రీని మన భారతదేశంలో గొప్పగా పూజిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో N Srinivas, Chief Legal Aid Defence Council Peddapalli, K Sridhar, Vice President, Bar Association Peddapalli పాల్గొన్నారు. జిల్లా Court of Peddapalli Junior Assistant Tejaswini G Kavitha, typist Kavyasri, field assistant ని గాయత్రి విద్యా సంస్థల అధినేత అల్లంకి శ్రీనివాస్, అల్లంకి రజనీదేవి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గాయత్రి విద్యానికేతన్ కరెస్పాండెంట్ అల్లంకి రజనీదేవి ఉపాధ్యాయురాలని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ జె రవీందర్, లెక్చరర్స్ పాల్గొనడం జరిగింది.
వచ్చినటువంటి ఒక పీసే భూమిగా వచ్చింది అనేటువంటిది చెబుతూ ఉంటారు. సరే, మనం ఆ లోతుల్లోకి వెళ్ళకుండా అక్కడ భూమి పుట్టిన తర్వాత సూక్ష్మజీవులు అవి, దాని తర్వాత మనుషులు రావడం జరిగింది. మన ముత్తాతలు ఎవరు? కోతుల. సరే, తోక నెమ్మదిగా తగ్గిపోతూ వచ్చింది. మనకి మామూలుగా నడక అవన్నీ చూసాం కదా మనం. How the దాన్ని ఏమంటాం, ది ఒక సైన్స్లో ఒక పదం ఉంది, మీకే బాగా తెలుసు ఏమంటే ఎవల్యూషన్. ఎవల్యూషన్ ఎవరిది, ఎవరు కనిపెట్టారు? ఎస్ చెప్పండి. డార్విన్స్. డార్విన్స్ నుంచి అక్కడి నుంచి అంటే మనిషి కోతి నుంచి వచ్చాడు. ఇవన్నీ తీసి మనం పక్కకి పెడితే, అంటే ఇవన్నీ మనం మర్చిపోకూడదు. గతం నాస్తి కాదు నేస్తం, అది మన ఆస్తి అన్నాడు ఒక మహానుభావుడు. అంటే ఏంటంటే ఎప్పుడు నిన్న గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇవాళ వేస్ట్ అయిపోతుంది, రేపు ఇంకా వేస్ట్ అయిపోతుంది అని. అది ఒక స్కూల్ ఆఫ్ థాట్ అయితే మనం మన పునాదుల్ని మర్చిపోకూడదు. పునాదుల్ని మర్చిపోకూడదు అంటే మన పునాదులు ఎవరు? మనకి పునాదులు ఎవరు? మనమేం బిల్డింగ్ కాదు కదా. బిల్డింగ్ అంటే పునాది ఏదో ఈశాన్యంలో ఒక స్టోన్ వేసేసి పూజ చేసి కప్పెట్టేసి వేస్తారు. మనకి పునాదులు మన తల్లిదండ్రులే, అవునా కదా? మనం ఇలా మనకి జన్మ, మానవ జన్మ వచ్చింది అంటే కారణం మన తల్లిదండ్రులు. మరి ఇప్పుడు తల్లి గొప్ప తండ్రి గొప్ప అంటే ఇలాంటి అనవసరమైన ఒపి డిబేట్లు పెట్టుకుని బుర్రపాటు చేసుకోవడం కాదు, ఇద్దరూ గొప్పే. కానీ ఇద్దరిలో ఇంకా ఎవరు గొప్ప అంటే నా ఓటు అమ్మకే వేస్తాం. చప్పట్లు కొట్టరా మీరు?
ఎందుకని ఎందుకని అంటే మిమ్మల్ని చప్పట్లు కొట్టడం ఎందుకన్నానంటే, మీలో కొంతమంది డాడీ అని అమ్మాయిలకి తండ్రి అంటే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటారు. తల్లన్నా తండ్రన్నా ఎవరన్నా ఇష్టం ఉన్నా ఏం చేసినా కూడా తల్లే గొప్పది. ఎందుకని? తల్లి జన్మనిచ్చేటప్పుడు జన్మనిచ్చేటప్పుడు అది బిడ్డకి జన్మ, తనకి పునర్జన్మ కదా. అందుకోసమని బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు నేను ఉంటానో ఉండను, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిజేరియన్లు, ఇప్పుడున్నటువంటి మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా పూర్వకాలంలో లేవు కాబట్టి అంత అయినా కూడా ఇప్పుడు డాక్టర్ గారు అమ్మాయి తల్లి గారిని హాస్ప మెటర్నిటీ వార్డుకి తీసుకెళ్తున్నారట. తీసుకెళ్తూ ఉంటే ఒక మాట అనుకుంటున్నారు, డాక్టర్లు మాట్లాడుకుంటున్నారట, కాస్త పొజిషన్ కష్టంగా ఉంది, అయితే బిడ్డ కానీ లేదంటే తల్లి కానీ బతికే ఛాన్స్ ఉంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఈవిడికి మత్తిచ్చారు. ఆవిడకి లైట్గా వినిపించింది. అయినా కూడా ఆవిడ లేచి మాట్లాడి, డాక్టర్ గారు నేను నా జీవితాన్ని చూశాను, నా బిడ్డని ప్రపంచాన్ని చూడనివ్వండి, దయచేసి నా బిడ్డని బతికించండి, నాకేమైనా పర్వాలేదు అని తల్లి చెప్పింది. మరి అలాంటి తల్లులందరికీ కూడా మనం ఒకసారి నమస్కారం చెప్పుకుందాం. మీ తల్లి కానీ నా తల్లి కానీ ఎవరి తల్లి అయినా కూడా తల్లి తల్లే. తెలిసిందా? మనం భూమి మీదకి రావటానికి కారణభూతురాలైనటువంటి తల్లి. తల్లి అనేటువంటిది నిజం, తండ్రి అనేటువంటిది నమ్మకం. తల్లి చెబుతుంది వీడేరా నీ తండ్రి అని చెప్పేసి. అమ్మ చెప్పింది కాబట్టి తండ్రిని పిలుస్తాం, అవునా కదా? లేకపోతే మనకేమైనా తెలుసా? కాబట్టి అంత గొప్పతనం ఉన్నటువంటి స్త్రీమూర్తి మాతృమూర్తి. కాబట్టి మనం ఆవిడికి ఏం చేసినా కూడా తక్కువే. కాబట్టి నేను మీ అందరినీ ఈరోజు పురస్కరించుకొని చెప్పేది ఏమిటంటే, అమ్మని దెబ్బలాడి చేత్కరించి చేసి చిన్నతనం చేసి చూడకండి దయచేసి. తెలిసిందా? ఆవిడ తిన్నా తినకపోయినా ఏం చేసినా కూడా మీకు మంచి జరగాలి, మీరు మంచిగా ఉండాలి, మీరు వృద్ధిలోకి రావాలి, నేను పడ్డ కష్టాలు నా బిడ్డ పడకూడదు అని చెప్పేసి చేస్తూ ఉంటుంది, అవునా కదా? ఆవిడ తిన్నా తినకపోయినా. మీ కలాం గారి ఆత్మకథ చదివితే దాంట్లో కలాం గారు చెబుతాడు, తెలుగులో కూడా వచ్చింది వింగ్స్ ఆఫ్ ఫైర్. దాంట్లో వాళ్ళ ఇంట్లో ఎక్కువ సంతానం కూర్చున్నారు, తింటూ ఉంటే రొట్టెలేమో మాడిపోయిన రొట్టెలు, జొన్న రొట్టెలు ఉండే, గోధుమ రొట్టెలు ఉంటే, అమ్మ నువ్వు తిన్నావా అంటే నేను తర్వాత తింటాను నాయన అని చెప్పేసేసి పిల్లలకి పెట్టింది. మరి కలాం గారు అలాంటి స్థితి నుంచి అంత గొప్పగా ఎదిగారు, భారతదేశంలో ప్రథమ పౌరుడిగా కూడా చేశారు. ఆయనకి వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళ గాజుల్ని తాకట్టు పెట్టి చదువుకోవడానికి పంపించారు.
అంటే ఆయన అక్కయ్య అంటే ఆయనకి చివరాఖరి దాకా కూడా అక్కయ్య అంటే ప్రాణం. ఇవన్నీ నేను చెప్పేవి అబద్ధాలు కాదు, నగ్న సత్యాలు, నిజాలు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఇటు తల్లి చేసినటువంటి త్యాగం, ఇటు అక్కగారు చేసినటువంటి త్యాగం, వీటితోటే నేను ఇంత వాడిని అయ్యాను. అలాగే నాకు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అని చెప్పేసి ఒక గురువు గారు ఉన్నారు. నాకు పక్షి ఈ రాకెట్ సైన్స్లో తొమ్మిదో తరగతిలో చదువుతున్నప్పుడు రామేశ్వరంలో నాకు అర్థం కాలేదు. అర్థం కాకపోతే సార్ ఏం చెప్పాడంటే, ఒరే సాయంత్రం బీచ్కి రారా క్లాస్ అయిపోయిన తర్వాత అని చెప్పి చెప్పారు. రామేశ్వరం సముద్ర ఒడ్డుకి వెళ్తే పక్షులు ఎగరటం చూపించిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుంది శాస్త్రి అని చెప్పేసి సైన్స్ పాఠానికి ప్రకృతిని జోడించి చెప్పారు. వీళ్ళందరూ కూడా నాకు మార్గదర్శకులు అని చెప్పేసి ఆయన సవినయంగా తెలియజేసుకున్నారు. మనం కలాం గారు అంతటి వాళ్ళం కాలేకపోయినా అవడానికి ప్రయత్నం చేస్తూ వారి ఆశయాల్ని వాటిని మనం నిలబెట్టుకుంటూ ముందు తరాలకి మనం మార్గదర్శకులం కావాలి. అర్థమైందా? రైట్. కాబట్టి అమ్మ చెప్పిందని చెప్పేసి మనం అమ్మని చిన్న చూపు చూడటం, నాన్నని చూడటం కాదు. తల్లిదండ్రులే మనకి దేవుళ్ళు. మీరు అల్లాని పూజించండి, జీసస్ని పూజించండి, మన హిందూలో ఉన్నటువంటి ఎంత మూడు వందల అరవై మందో ఎంతమంది ఎక్స్ ఎన్ నెంబర్ ఆఫ్ దేవుళ్ళు వాళ్ళని పూజించండి. వీళ్ళందరికంటే కూడా మనకి అంతకు మించి ఎవరు? అమ్మ నాన్న. దాని తర్వాత మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి
అని చెప్పేసి మార్చి ఎయిత్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం ఇది జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారు, ఈ ప్రత్యేకత ఎందుకు తీసుకొచ్చారు అంటే, ఒకప్పటికి పురుషులతో పాటు మహిళలు కూడా సమానంగా వర్క్ చేసినా ఏం చేసినా కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం, వాళ్ళకి అంటే పురుషులతో సమాన సమానంగా వర్క్ చేసిన పేమెంట్లో కానీ దేంట్లో అయినా కనీసం ఓటు హక్కు కూడా లేకపోవడం అది చాలా బాధాకరమైన విషయం. బట్ తర్వాత కొంతమంది మహిళల యొక్క చొరవతోని వాళ్ళు ఫైట్ చేయడం వల్ల మహిళలందరికీ కూడా సమాన అవకాశాలు కల్పిస్తూ ఓటు హక్కును కానీ పనికి కూడా ఒక ప్రాతిపదికన వేతనాన్ని నిర్ణయించడం అలాంటివి జరిగింది. ఆనాడు మహిళల కోసం ఎన్నో పోరాటాలు జరిగేసరికి ఈరోజు ఇలా ఒక డిగ్రీ డిగ్రీలో అంటే ఒక డిగ్రీ చదువుకోవడానికి కూడా ఇంతమంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు అంటే ఆ రోజు మహిళల కోసం కూడా హక్కులు కావాలని పోరాటం చేసిన వాళ్ళ పోరాట ఫలితమే ఈరోజు మనకున్న అవకాశాలు.
ఆర్య సమాజంలో హోంవర్క్ కూడా చేస్తారు మల్లేశ్వరంలో. ఆయన చాలా మార్నింగ్ ఇంతకుముందు ఇంతకుముందు చేశాను సార్, ట్వంటీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను.
సో ఇలాంటి అవకాశాలన్నీ కూడా మనం సద్వినియోగపరచుకోవాలి. సో జనరల్గా ఉమెన్ అంటే ఉమెన్ ఆ పేరులోనే ఉంటుంది వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ అది అని చెప్పేసి. సో బాధ్యత గల విషయాలు ఏవైనా కానీ ఏ విధంగా అయినా మన వేద పురాణాల్లో చూసినా ఎందులో చూసినా కూడా మహిళలకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మహిళలకి మొదటి స్థానాన్ని ఇస్తున్నారు. సో అలాంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇప్పుడు మనందరికీ కూడా కల్పి కల్పించబడ్డాయి. సో దీన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగపరచుకోవాలి. ఎప్పుడైనా కానీ ఏంటి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి లేడీస్కి, ఎప్పుడు కూడా ఎందులోనూ తక్కువ కాదు. ఎవరు మనకి గౌరవం ఇవ్వాలి అది అని అది అడిగితే వచ్చేది కాదు, తీసుకుంటే ఇచ్చేది కాదు. మనం క్రియేట్ చేసుకోవాలి, మనకంటూ ఓన్ ఐడెంటిటీ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. సో ఆ విధంగానే హెల్త్ విషయంలో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ ఫిట్గా ఉండేటట్టు కానీ ఒకటి ఎక్కడ కూడా నేను ఆడపిల్లను నాకు ఇట్లా కొంచెం ఏమైనా చూసి చేయండి అన్నట్టుగా అక్కడ ఎప్పుడు కూడా ఒకరిని ఆ దాలి జయ కోరుకోకూడదు. వాళ్ళకి ఈక్వల్గా వర్క్ చేయాలి, ఈక్వల్గా అన్నిట్లలో కూడా ముందు ఉండాలి. సో అంతేగాని ఈ మధ్యలో ఏంటి అంటే ఈ స్వేచ్ఛ అనేది ఎక్కువ అయ్యేసరికి స్వేచ్ఛ అనేది మన వేషంలోనూ మన బట్టల్లోనూ మన భాషలోనూ కాదు, మన సంస్కారంలో ఉంటుంది. సో ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయకుండా మంచిగా దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటూ మీరు ఒక గోల్ సెట్ చేసుకొని ఒక అంబిషన్ క్రియేట్ చేసుకొని దాన్ని సాధించడానికి ట్రై చేస్తూ మనకున్న ఈ అవకాశాలన్నీ కూడా చట్టం ద్వారా కానీ మన సమాజపరంగా అన్నిట్లలో కూడా అంటే ఇంకా మనకి అంటే పురుషుల కంటే ఎక్కువగా ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా రిజర్వేషన్ అని చెప్పేసి బ్యాంక్లో బ్యాంక్ లోన్స్ కానీ ఏదైనా కానీ సో మహిళలకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఏది జరిగినా కూడా చట్టం ద్వారా వాళ్ళు భద్రత కల్పిస్తూ అన్ని విధాలుగా మనకి స్వేచ్ఛ భద్రత కూడా కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా సద్వినియోగపరచుకొని ఒక మంచి బాధ్యత గల సమాజాన్ని నిర్మించడానికి మన వంతు పాత్రని మనం పోషించాలి. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని అంటారు. ఒక చదువు మాత్రమే కాదు, ప్రతిదీ. సో మొత్తం కూడా ఒక మహిళ తను ఫిట్గా ఉండి తన కుటుంబాన్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకున్నప్పుడు ఒక ఆరోగ్యమైన కుటుంబ వాతావరణం ఏర్పడుతుంది. దాని ద్వారా ఒక ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుంది. సో మనం ఈ విధంగా అన్నిట్లలో కూడా అభివృద్ధిని సాధించుకుంటూ వెళ్ళవచ్చు. ఆ ఉన్న ప్రతి అవకాశాన్ని ప్రతి దాన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకొని మీరు ఒక సమున్నతమైన స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవం అనేది మన సంస్కృతి కాదు. విదేశీయులు ఆ ఒక రోజున వాళ్ళు ఆ, పెట్టుకున్నటువంటి డేట్ని వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో స్త్రీ యొక్క అంతస్తు చూస్తే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క తీరుగా ఉంది. ముఖ్యంగా మనకు నాలుగు యుగాలు ఉన్నాయి. ఒకటి సత్యయుగము, ఒకటి త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. నాలుగు యుగాలు ఉన్నాయి. నాలుగు యుగాల్లో కూడా స్త్రీ యొక్క అంతస్తు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క తీరుగా ఉంది.
ముఖ్యంగా మనం సత్యయుగంలో చూస్తే దాన్ని వేదకాలం అంటారు. వేదకాలంలో మాతృస్వామ్యం ఉండే. మాతృస్వామ్యం అంటే ఇంట్లో ఆడవాళ్ళే ఇంటి పెద్దగా కుటుంబాన్ని నడిపించేవారు. ఇవాళ పితృస్వామ్యం ఉంది, అంటే మగవారు కుటుంబాన్ని నడిపిస్తున్నారు. కానీ వేదకాలంలో ఆడవారే నడిపించేవారట. మన వేదాలు కానీ మనకు చదివితే తెలుస్తుంది. అంత అంటే స్త్రీ అనేది అంత శక్తివంతమైంది. ముఖ్యంగా మన భ- భారతదేశంలో స్త్రీకి చాలా మంచి విలువ ఇచ్చారు. మన భరతమాత అంటాము, మన నదులు చూసుకున్న అమ్మవారి ఆడవారి పేరే స్త్రీ శక్తి. అంటే ఒక ఆ, ధైర్యానికి కానీ సాహసానికి కానీ ఏది చూసినా కూడా స్త్రీ అనేది ఒక బలమైన శక్తి. స్త్రీలు సా- అనుకుంటే సాధించలేనిది ఏది లేదు. స్త్రీ వల్ల ఎన్నో సాధించాము. కాబట్టి ముఖ్యంగా మధ్య మధ్యలో కొన్ని కాలానుగుణంగా స్త్రీ యొక్క అంతస్తు మధ్యలో సతీ సహగమనం అని అలాంటివి వచ్చి వారి యొక్క అంతస్తు తగ్గడం జరిగింది. అది చాలా దురదృష్టకరం. కానీ మొదటగా మన భారతదేశంలో అలాంటి పరిస్థితులు లేవు. కానీ ఇవాళ చూసినటువంటి ఈ యుగంలో అంటే ఇప్పుడు మహిళలకు చాలా హక్కులు కూడా మన భారతదేశంలో వచ్చాయి. ముఖ్యంగా ఇవాళ ఏదన్నా జరిగితే స్త్రీకి చట్ట ప్రకారంగా ఏదన్నా ఆ, ఇవాళ రైట్స్ ఉన్నాయి, కానీ పురుషునికి లేవు. స్త్రీకి ఉన్నన్ని రైట్స్ పురుషునికి లేవు. అంటే ఈ యొక్క హక్కులను, ఈ యొక్క చట్టాలను చక్కగా ఆ, మంచి చ- సరైన మార్గంలో ఇందాక మేడం చెప్పినట్టు దాన్ని సరి అయిన ఆ హక్కు అనేది ఆ వాడుకునేటప్పుడు దాని యొక్క బాధ్యతను కూడా మీరు గుర్తుంచుకోవాలి. నా బాధ్యత ఏంటి అనేది గుర్తించుకొని హక్కును ఆ, మీరు ఆ, హ- వినియోగించుకోవాలి. కానీ దాన్ని ఆ, చేస్తే దాన్ని అపహాస్య పాలవుతుంది. కాబట్టి ముఖ్యంగా మీకు కల్పించినటువంటి ఈ హక్కులను కూడా చక్కగా వినియోగించుకోండి. ఎందుకంటే ఇవాళ స్త్రీ తలుచుకుంటే చేయలేనిది ఏంది? వాళ్ళ ఒక వ్యవసాయ కూలీ నుంచి స్పేస్కి కూడా వెళ్తున్నారు. ఇప్పుడు చంద్రయాన్ త్రీలో కూడా స్త్రీ యొక్క పాత్ర ఎంతో ఉంది. అక్కడ ఉన్న ఇంజనీర్స్ అందరూ కూడా లేడీసే. ఇవాళ ప్రతిదీ మనం చూస్తాం, ఫారిన్ కంట్రీస్ ఏరో ఎయిర్పోర్ట్స్కి అట్లా వెళ్తే పైలట్స్ కూడా స్త్రీలే కనబడుతున్నారు. అంటే వాళ్ళు అన్ని రంగాల్లో కూడా చాలా ముందుంటున్నారు. కాబట్టి మంచి ఇప్పుడు నా చాలామంది ముప్పై శాతం ఇవ్వాలి, ముప్పై ఐదు శాతం అని కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి ఇవాళ. కాబట్టి ఆ యొక్క అవకాశాలను చక్కగా వినియోగించుకోండి. దానికి ఒక ప్లానింగ్ కానివ్వండి, ఒక లక్ష్యం కానీ ఏర్పరచుకొని మీరు ముందుకెళ్తే తప్పకుండా కూడా ఈ యొక్క అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మన ముఖ్యంగా ఈ మన భారతదేశంలో స్త్రీకి మంచి ఆ, విలువలు ఉన్నాయని తెలియజేస్తూ దాన్ని మీరు వినియోగించుకొని ఉన్నతమైన స్థాయిలో మీ యొక్క తల్లి- తల్లిదండ్రుల అంటే మీ చ- మీ చట్ట ప్రకారంగా మాకేమి హక్కులు ఉన్నాయని కాదు, మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కలలు ఏంటి, నా తల్లిదండ్రుల కలలు నేను నెరవేర్చాలి, నా యొక్క సంస్థలో నేను కాలేజీలో పని అంటే చదువుతున్న కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఉన్నతమైన ఆలోచనతోటి వెళ్ళి మీరు మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటే మీ దగ్గరికే పది మంది వస్తారు. ఇవాళ చాలామంది కూడా ఈ సెల్ ఫోన్లో కానీ ఈ అదే మీడియాలో చూస్తూ ఈ హక్కులు ఉన్నాయని చెప్పేసి సినిమాలు చూసుకుంటూ అవి చూసుకుంటూ బాధ్యతలు మర్చి ఆ, అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇటు తల్లిదండ్రులు కానీ చాలా బాధపడుతున్నారు. దానివల్ల సక్సెస్ ఏముండదు. ఒకటి, మీరు ఇవాళ ఒక మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఒక మంచి సక్సెస్ అయ్యో, లేకుంటే ఒక ఇండస్ట్రియలిస్ట్ గానో, లేకుంటే ఏదైనా ఒక రంగంలో ఒక ఇవాళ ఎంతో మంది లేడీస్ మంచి మంచి ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు. అలా ఒక ఉన్నతమైన రంగంలో ఉంటే మీ దగ్గరికి పది మంది వస్తారు. కాబట్టి మీరు మీ దగ్గరికి మిమ్మల్ని అందరు ఎంచుకునే స్థాయికి మీరు ఎదగాలి. కానీ తల్లిదండ్రుల నిర్ణయాలను కాకుండా మీరు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒక మంచి ఉన్నతమైన లక్ష్యంతో ముందుండాలని మన భారతదేశంలో ఒక రోజే కాదు, ప్రతిరోజు కూడా మీకు ఒక మహిళా దినోత్సవంగా జరిగి స్త్రీని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గౌరవించాలి. ఆ విధంగా జరగాలి. అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి కానీ అది కాకుండా స్త్రీని అందరూ కూడా.